గుడిసాలకెళ్ళినా గుడిసె
ఏమేం బాగా దారం వస్తూనే ఉన్నారా? వాడు దానికి అడ్డం ఇస్తే అంటాను. ఏమేం బాగా దారాలు వస్తే
పన్నెండు పన్నెండు ఇంటికి పది మంది వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. యా పంచంగాల కథారా సగలో పెట్టే పంచంగాల కథారా సగలో పెట్టే
హాయ్
దూరముండ కొడుకు ఎమ్మెల్యేలు మన దూరం దూరం
అయ్యో
అయ్యో ఎందుకు మాకు ఏమైంది?
కష్టముండ కొడుకులా కష్టముండ కొడుకులా దానం చేసిర్రు దానం చేసిర్రు చేయలేదు.
అబ్బా మీ గుడిసెగారు పోకలు బాగున్నారు.
నీ అబ్బా తాను ఎవరు కదా తాను ఎవరు
చాలా మేము రోజు రెండు సార్లు చేస్తాం, మేము పొద్దున చేస్తాం, మరి శ్రీరామ చేస్తే లేదు.
దూరముండ కొడుకులు మీరు
మా
వారు వారు తూలలో రూమిని అనుకుంటున్నావు.
పెయ్యి మారుతారు, మీరు పెయ్యి మారుతారు, తాగితే మీరు దానం మర్చిపోతారు. మేము మేము పొద్దున దానం చేస్తాం, మా అప్పున దానం చేస్తాం, మా సునీతమైన కూతురు తడి తడి
తాగితే పార్టీ చేయాలా, పగటి చేయాలా సాను, పార్టీ చేయాలా సాను
నువ్వా?
పొద్దుకేడు సార్లు స్నానం చేస్తున్నాం.
మీరు?
మేము పార్టీలు చేయము బిడ్డ, పొద్దున సాయంత్రమే.
అబ్బా అప్పుడే
దూరం ఉండు. దొడ్డి పోయి కడుక్కున్నావు కడుక్కోలేదు,
కడుపు కూడా తారా
వెనుకడ గొర్రెనికి నీళ్ళు దొరికేదా?
అయితే ఏ గొర్రెల ముచ్చట మనకెందుకు కానీ అట్టగానయ్యా.
మళ్ళా ఇక్కడ కట్టేవారా, ఇక్కడ కట్టేవారా?
ఓయ్యా దూపైతే ఓయ్యా దూపైతే మంచిది రాదు.
చీపురు తోడు కొడతా, చెప్తాడు కొడతా. బాయ్ ఎందుకు వచ్చిర్రా? తినాలా తద్దినాలా నెల బతుకో ఏడాది బతుకో, మీ ఏ తెచ్చినా మీ అవ్వ తెచ్చినా మీ అక్క తెచ్చినా మీ బావ తెచ్చినా మీ సడ్డకుడు తెచ్చినా మీ ఎప్పుడు తెచ్చినా మీ ఎప్పుడాలు తెచ్చినా మీ మరదలు తెచ్చినా నీ మేనమావ తెచ్చినా నీ పిల్లలు తెచ్చినా నీ పిల్లలు మిండేడు తెచ్చినా.
అదో
అరే పిల్లలు కావాలి, పిల్లలు
అరే ఎవరు బావనడా, ఇక నీకు సత్తుడు తప్ప ఇక బతుకుడు అద్దా?
ఎందుకు వస్తారా బావన్ ఇంటికి? సత్తనా బత్తనా పురుడా పుణ్యమా పెళ్ళా పేరంటమా ఇళ్ళకి వస్తారా? మీ అవ్వ పెద్ద మనిషి అయిందా?
పెద్ద మంచి అవుతారా మామా?
ఏం మంచిరా, మాట మాటకు విధానం ఉండాలి.
మానవ మంచాల అంటే పోతా కడగడానికి కదా.
అట్లా కాదురా, మహిళా సంఘానికి ఇట్లా ఏమన్నా పెద్దిరెడ్డిగా ఇట్లా ఎన్నుకుంటారా, ఇలా మంచి రోజా కాదా అని.
ఏ అడుగుటానికి వచ్చినట ఏ పెళ్ళంటే ఏది లేదు కానీ
మేము పెళ్లి సంబంధం మాట్లాడడానికి వచ్చినాం.
అట్లా
పెళ్లి సంబంధం మాట్లాడడానికి వచ్చినాం.
సంబంధం
పెళ్లి సంబంధం.
మేము పిల్లగాళ్ళం, మేము మాదిగోళ్ళం.
మీరు ఏంటి వాళ్ళు బిడ్డ? ఏ మాదిగోళ్ళంటే కేసులు పెడతారు బిడ్డ, అన్నవారు తెలుగుతారు. మాదిగోళ్ళంటే కేసులు పెడతారా?
ఓ వాళ్ళు మాదిగంటారు అంటే
ఏమంట
మహారాజులు అనాలే, మహారాజులు.
వాళ్ళు మాదిగలంటే పది పది లక్షలు వచ్చేదారు వాళ్ళకు.
మహారాజ్
ఓ ఇటు రాలేదు మన హుజురాబాద్ ఏరియాకి వచ్చినాయి, ఇటు రాలే ఇటు రాలే ఇటు రాలే.
చాలేదా? అయ్యో పాపం, వీళ్ళే పాపం చేసారు మరి వీళ్ళ కూడా కదా.
ఇంకా ఐదు నాలుగు మండలాలకి ఇస్తేనే కథ కేసీఆర్
మరి వీళ్ళే పాపం చేసి పిల్లల కొడుకు అందరికీ కదా.
ఏం కాదు,
ఇవరకు అమ్మాయిదాను మంది వాడు ఇంత మందికి ఎడితెచ్చేవాడు ఏదో రాజేంద్ర కింద అది భలే బై ఎలక్షన్ పడితే ఇచ్చిండు వాడు
నువ్వు ఫేమస్ అవుతావు మరి.
అటు అడుగులు ఇవ్వకపోతే
తెలవాలని. కానీ బిడ్డ మరి పిల్ల ఎవరికిరా? ఎవరికి
మా రాజుకు
వారికి కాదు, వీరికి కాదు, నాకు కాదు, మా నరభూపతి రాజుకయ్యా.
మరి ఎవరకు? ఓ మీ రాజు పేరు నరభూపతి.
నరభూపతి పేరు ఒక పట్టణం.
వాళ్ళు
కులమేమిరా? కులం ఆ బ్రాహ్మణులు.
బ్రాహ్మణులు బ్రాహ్మణులు.
బిడ్డ నా పేరు సుబ్బయ్య, నాకు ఒక్కగాను ఒక్క బిడ్డ. నా బిడ్డ పేరు కమలాక్షి దేవి. నా బిడ్డకి సంబంధం ఈ రోజు ఈ ఏడు అత్తలు చేద్దామని నేను అనుకుంటాను. మరి పొలాలలో తీరగబత్తరా?
ఏ వాళ్ళకేందయ్యా, చెడిపోయిన ఆటోలో రెండు వందల యాభై ఉన్నాయి.
ఖరాబైన ఖరాబైన
చెడిపోయినాయి అంటే ఇంకా నడిచేటి ఎన్ని ఉన్నాయో?
ఖరాబైంది. నడిచేది బాగానే ఉన్నాయి.
ఆ బిడ్డ ఏమన్నా భూమి జాగా ఆస్తులు పాస్తులు
ఖరాబైన
ఏ
ఏమన్నా రూపాలు నిలువ?
భూమి అంటే
భూమి ఎందుకయ్యా, తొంభై ఎకరాల భూమి.
తొంభై ఎకరాలు. అమ్మర కాజీ, తొంభై ఎకరాలు జంగలేనా?
బండరి జంగడి.
మొత్తం ఏ జంగల్ కాదు, మొత్తం పచ్చ పెట్టింది.
జంగలి పత్తి ఇదో చుట్టూ రోడ్డు నాడే నడవ
పత్తి పెట్టిండు. ఏంద్రో తొంభై ఎకరాలు పత్తి పెడితే పనులు పాడవాడు ఎన్ని ఊళ్ళో ఎన్ని ఊళ్ళో కావాలరా కలిసిన ఏరియా
ఏ మొత్తం లార్ల కొద్ది దిగుతారు.
అరేలే మంచి
లార్ల కొద్దే ట్రాక్టర్లకు సరిపోరని లార్ల కొద్ది డీసీఎంలు పెట్టి ఓ ఈ ఊరో తాగుతారని ఇంకా ఇంకా ఊళ్ళో పడి బొచ్చడు మంది తీసుకొస్తారు.
ఆ ట్రాక్టర్లు అయితే సరిపోరా. మరి పత్తి ఏమన్నా బాగా వండిందా బిడ్డ?
ఏ బొచ్చడు వండింది, పాకులు వండింది.
ఏ పాటి వెళ్ళింది? సరగాతం ఆడతానావురా?
ఎందుకయ్యా?
తొంభై ఎకరాల పత్తికి పావు కిలో వెళ్తారా?
అరే పురుగు తిన్న పట్టే మందు కొట్టిన పట్టే, పురుగు తిన్న పట్టే మందు కొట్టిన పట్టే
అందుకే అంటారు నా సాయం ఓ పసలు అయినా ఓ పసలు రావచ్చు. పంట ఎన్నడు చెడిపోతే ఏడు పోతే అచ్చడు పోతా బాగున్నదంటే సరిపోద్ది.
అచ్చడి పోదు.
సరే ఏమన్నా పోటు తెచ్చారా?
చూసుకో
తెచ్చినామయ్యా చూసుకో, తగ్గేయలేదు.
పొలగాడు పొలగాడు మొద్దుకున్నాడు కానీ మరి నా బిడ్డ మెచ్చుద్దో మె అటు
నరభూపతి అవును
తిరుగు లేవా?
దూరం ఉన్నావు అన్నా ఆకిట్లు ఆకిట్లు ఉండాలి. సుద్దరమడ కొడుకు వాసన వస్తానే తానం చేయలే
అయితే నేను చేసి
ఎవరు?
వీడు.
ఏ చేసింది చేసింది
ఏ తాళం చేసిన ఇక ముత్తు ముత్తు అంటే ఇక రాదా
అంత ముత్తు ముత్తు వాసన వస్తానే
ఓయ్యా ఫోన్
రాంగ రాంగ
ఓవలోళ్ళు రో ఓవలోళ్ళు రోజు చేస్తారు.
కాదా?
వాళ్ళ పక్క పని ఉంటే అంత సిలి సిలువ వస్తుంది పాడు పెయ్యి అసలు అన్నట్టు.
అలా అలా పెయ్యేస్తాడు. ఫోన్ కానీ నీ తూర ముందుకుపోదాం.
చేతులా
చెరువుతో ఉండదా?
అక్కడ ముసలివాడు ఎలా ముత్తుకున్న ముచ్చుది.
సరే గాలి గాలి మురుగుదాం
ఆ చెవిట మాత్రం
బిడ్డరా బిడ్డ
బిడ్డనే కమలావతి
అక్కడ
బిడ్డ రావే బిడ్డ
ఇప్పుడు నెట్టాలి లేదు.
అయ్యో నాన్న రావే నాన్న నన్ను కన్నా తండ్రి నాయనా ఓ నాన్న
ఓ అవ్వ చచ్చిపోయినా నా బిడ్డను చూడు ఎట్లా సాదినా, పట్టు మీద పురుగును సాదినట్టు సాదినా.
ఏంది
ఎందుకంటే నేను ఊరూరుకు తిరిగి ఇంటికి సారే బియ్యం వాడికి వచ్చి నిన్ను మాత్రం ఉప్పు కారం తెచ్చి బిడ్డ నిన్ను మాత్రం ఇంత కాదు.
ఇక పదిళ్ళ కూడి తిన్నా బాబతి పంది పచ్చడి బాగపోతే ఏం చెప్తా?
అరే ఏం మాట్లాడతావు? సొత్తన ముండ కొడుకులు, మోటు ముండ కొడుకులు, పంది పదినాడు పది అంటారు నా బిడ్డ.
పది ఇళ్ళ కూడా.
అయ్యో ఇలా పోరగాడు సన్నగా ఉన్నట్టు.
అన్ని పెట్టినట్టు బిడ్డ. ఈ ఫోటో చూడరా, ఆడదాని వైపు పుట్టిన ఎన్ని రోజులు ఉన్నావు ఒకరి ఇంటికాడ ఊడవాలి బిడ్డ. పుట్టిన ఇంటికాడ పట్టుకొని ఎడతారా?
కావు.
ఇక నేను పెళ్లి చేస్తే రేపు నేను చచ్చిపోయినా నాకు నిమ్మల నా బిడ్డ ఇంటిదైందో బిడ్డ నా బిడ్డ ఇంటిదైందా మంగలి.
అరే రే రే ఏనాడు కమలాంటి దేవి తదిగురు కోట చేతబట్టినది. కోటను కళ్ళ చూసింది. అయ్యో ఎంత చక్కని వరుడో ఎమ్మ చేతే, అరే ఎంత ముద్దు ఉన్నాడురా, ఎంత చక్కని వరుడో ఎమ్మ. కలదూడా ఓచరమ్మ కరగతో సంగాయరుడా, కలదూడా ఓచరమ్మ. అందుకే అన్నారమ్మా, మరి నచ్చినోడికి ఇచ్చిన దారు మనుషులున్నాడు మందులున్నాడు వాళ్ళు కోరుకున్నాడు ఏనాడు కొంగు వచ్చిన దారు. ఇలాగాని చూడబోతే ఏనాడు మాత్రం పొడిసేడు పొత్తువల మెలగడి తిగవల పున్నాపు వెన్నెల పూసిన తంగల అరవై ఆరు అష్టరేఖలు ముప్పై ఆరు చదర రేఖలు. అయ్యో ఎంత చక్కని వరడో అమ్మా, ఎంత ముద్దుకున్నాడురా, ఎంత చక్కని వరడో అమ్మా. ఇద్దరికి ఈడు తోడు అత్తములా నీడోలే, ఇద్దరికి ఈడు తోడు. పొడిసేటి పొద్దు అనుకున్నది కాని నరభూపతి రాజు ఏ వంక లేకపాయనమ్మా. అవ అంద చందన గల్లరాజు ఏనాడు నరభూపతి రాజే అమ్మా. అయ్యో కోరిక చక్కని మగవాడేవా, కోరిక కావాలేరా, కోరిక చక్కని మగవాడయ్యా. అమ్మా బుద్ధి వచ్చి జ్ఞానం వచ్చిన బిడ్డ అమ్మా నాకు పెళ్లి ఏమంటారు, అయ్యా నాకు పెళ్లి అని ఆడపిల్ల అడగబోదమ్మా.
ఆఖరికి లేచన్నా పోతాయి కానీ అయ్యా నాకు పెళ్లి అన్నది
చెప్పకుండా చేయకుండా లేచిపోతారు కానీ అవ్వ నాకు పెళ్లి ఏమంటారు, అయ్యా నాకు పెళ్లి ఏమంటారు.
పెళ్లి అని అంటదా? అన్నది ఏం పోడు అన్నది.
నాయన ననగన్న తండ్రి నాయన ఆ అవు అవ్వలేని బిడ్డలు ఏనాడు మాత్రం సారి సవరించి పెంచి పెద్ద చేసిన ఇంతెత్తు బిడ్డలు చేసిన ఏనాడు మాత్రం నీకు ఇష్టమైతే పిల్లగాడు పెళ్లి చేసుకోడా బాబు.
ఏందిరా పొలా నీకు ఇష్టమేనా? ఏ సరే బిడ్డ, నీకు నీకు నచ్చితే వాడు కొట్టినా నువ్వు పట్టుకొని వెళ్తావు. నాకు నచ్చిన వానికి ఇస్తే నాలుగో పిల్లలు పోనే పోను.
బాబు నువ్వే చేసినవి ఇదంతా నేను ఓనా అంటుంది.
ఏంది
నువ్వే ఇగో నాకు ఇష్టమైతేనేమో వాడు కొట్టినా తిట్టినా కానీ ఆడ వరుంటా దప్పన నీకు నచ్చిన పిల్లగాన్ని ఇక ధనం ఉన్నది, డబ్బు ఉన్నది, భూములు ఉన్నాయి, బిడ్డ చేసుకో చేసుకో అని బలి మీద చేసావు అనుకో
తిట్టినా పడి వెళ్తుంది. ఏ మూడు మూడు రోజులకు ముక్కిటి పెడతారు, నువ్వు ఇంటి మొఖాన్ని వస్తారు.
అత్తరు. ఇక పోయే బిడ్డ పోయే బిడ్డ అంటే అంత నువ్వే చేసినావు రాయకే నేను పోనుకో అంటారు.
చలో.
సరే బిడ్డ నీకు నచ్చిండుగా, అరే ఉన్నారా
ఏ కాలంలో గుడిసె ముందు కూర్చుంది, ఆ గుడిసె ముందు కూర్చుంది.
ఏమన్నా వాడు కూర్చో, ఆడు మొక్క పట్టుకున్నాను నడవదుతావరా ఓ పెద్దవు తగ్గవు.
ఉన్నాయా మేము
ఏ మనం ఏది చూస్తే కొండ బాక్తాడైనా.
అవును ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. బిడ్డ మా బిడ్డ, ఆ బిడ్డ చూడు నీ మళ్ళా ఎండవో
ఏ పొల్ల కింద దెబ్బ రాస్తున్నా నీకు మంచిగా.
బిందె ఇత్తడి బిందె ఇత్తడి బిందె నట్టు
కట్టమే వానకో.
బిందె బిందె బిందె
ఏ యో బిల్లంటానే బాబు.
ఏ బాగున్నదయా మంచిగా.
బాగున్నా సరే పర్వాలేదు అన్నావు.
అయినానికి అయ్యా నువ్వు లగ్గమూర్తాన్ని చూసి
కానీ అయ్యా నాది ఈ గుడిసె, నా ఇంట్లో మాత్రం పాది సోడు గింజలు లేవు, చేతుల రూపాయి నిలువలేదు. మరి ఆడపిల్ల పెళ్లి చేయాలంటే మాత్రం ఒట్టిగానే అయితే ఒకవేళ ఇప్పటికైనా అప్పటికైనా ఆనాడు లేకునోడు ఏం చేసేది? మరి పైడు ముడిచి మాత్రం బిడ్డను పంపింది. అక్కడ పిలానంలో తీరుగైతే పెళ్లి చేసుకుని మరి బిడ్డ నా బిడ్డను పైడు ముడిచేస్తే కానీ ఇవాళ పెళ్లి చేసేంత సోమత లేదు.
నాలుగు కోట్ల శ్రీమంతుడు అని చేసుకుంటాడు.
నీకు లేకుంటే ఏందయ్యా, మా రాజుకు లేదా లక్షల డబ్బు కోట్లాది ఆస్తున్నది.
ఏం లక్షలు
ఇవాళ నువ్వు పైడు ముడిచిస్తే మేము అట్టిగా ఇంటి తోలుతని వాడు అట్టిగా చీర కట్టించుకొని ఇంటి తోలుకున్నాడు అంటారు.
కాబట్టి
అదే అదే ఘనంగా మా ఊళ్ళో పెళ్లి చేసి నీ బిడ్డను మాత్రం అవునంగా చదువుకుంటావు అన్నాడు.
అవునయ్యా.
పర్వాలేదంటే పర్వాలేదని బిడ్డ ఎప్పుడు పైన ముడిచి మరి యానం చెయ్యబట్టే బిడ్డ రాయ కమలక్ష్మీదేవి రారా బిడ్డ. ఆడదాన్ని కన్నప్పుడు అర్థం తెచ్చుకోను, ఒక అయ్య చేతిలో పెట్టిన వాళ్ళే కన్నోళ్ళు. ఇక బిడ్డను బాగా దూరావట్టే బిడ్డ ఈ కాడికెళ్ళి నీ కొరకు నేను బాధపడ్డా, నా కొరకు నువ్వు బాధపడ్డావు. అవ అటువంటి కనుక రేపటి సంధి నా కొరకు ఏడ్చే కొడుకులు లేరు, నా కొరకు ఏడ్చే బిడ్డలు లేరు. నేను చచ్చిపోయిన ఒక్కనే, బతికిన ఒక్కనే బిడ్డ. నువ్వు ఎన్నడ రాకున్నా కానీ నా బిడ్డో, ఎన్నడ రాకున్నా కానీ నా బిడ్డ. ఈ తల్లి చచ్చిన నాడు కమలాక్షి, తల్లి చచ్చిన నాడే కమలాక్షి, కాకితోటి కవరత్తదో అట్టేడుగులతోటి అయ్యనికి మొదలవు చేస్తాడు. మా నాయన పది మంది కొడుకులు వెళ్ళే, పది మంది బిడ్డలు వెళ్ళే, మా వలియనోడు మా నాయన ఒంటరి పోతే మా అయ్య మాత్రం చచ్చిపోయిందని ఒక్కరోజు వచ్చి నన్ను పువ్వులు అవతల వారి నువ్వు రాపోతే నలుగురు ఏమంటారు, మాకు ఒక్క బిడ్డ ఉంటే రాలేదు, కుక్క సాగు చచ్చిండ్రా వానికి ఏడ్చే దిక్కు లేదు, ఎందుకురా ఈ శపం కానీ కానీ అని కోడి చచ్చిపోతే పెంటన వారేసినట్టు, కుక్క చచ్చిపోతే తాడు కాలు తాడు పెట్టి గుంజి బొందలేసినట్టు, నాది కోడి సాగు కానీ ఎగు నా బిడ్డ, కుక్క సాగు కానీ ఎగు నా బిడ్డ.
అయ్యో నాయన,
ఏ తల్లిదండ్రులకైనా బిడ్డలు ఉంటే అయ్యో బిడ్డరాని బిడ్డరాని అంటారు కానీ మరి కొడుకు అరవై ఆవిడ పని నౌకరీ చేసిన అరే కొడుకు రావాలి తండ్రికి అగ్గి పెట్టాలంటారు. నాకు దశ కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు, నువ్వు ఒక్కదానివే అవ్వ.
అయ్యో నాయన ననగన్న తండ్రి ఓ నాయన, అయ్యో నాయన ననగన్న తండ్రి ఓ నాయన, నేను కావన్న మాటలయ్యా ఓ నాయనా, నీ నోటికేల వచ్చినాయే ఓ నాయనా. అందుకే అన్నారు నానా, అవ్వ మంచాల పడ్డగాని అయ్య మంచాల పడ్డగాని కన్న బిడ్డలకు ఏనాడు మతలావుదలితే తాతగాక మంచాల పడ్డరాని గా బిడ్డలు ఏనాడు మాత్రం అక్కడ లేకిడ బతికిన గాని పది రూపాయలు బదలాడుకొని పరవన్నం లేకున్నా పెరుగన్నం పట్టుకొని అవ్వ అత్తగారి ఇంటికాని చవ్వ వైరాల ఏనాడు ఇంటికి ఏరవచ్చినానా. అవో అవ్వ మంచాల కాడి ఏరవచ్చి, ఓ అవ్వా నేను బిడ్డ నచ్చిన లేవే, ఓ నాయనా నేను బిడ్డ నచ్చిన లేవా అని అవ్వ అవ్వ వెనకల్లా చూసి అవ్వ పట్టు ఇంత మంటి నెత్తు ఇంత మంటి అంటే అవ నీళ్లు కాగబెట్టి జాలారి రేవుల అవగా బిడ్డ పెట్టి అవ్వరాదుల లేవనెత్తి జాలారి రేవుల కాడి తీసుకుపోయి పది పిల్లల ఎట్ల తాను ఓపిత్తరో గావయ్యకు రాజుల గట్ల తాను ఓపించి, అవ్వ నువ్వు బాధపడక నాయన నువ్వు బాధపడక అని ఏ ఫోటోల మంచాల కూర్చుండబెట్టి ఆ బిడ్డ తీసుకొచ్చిన బుక్కడన్నం ఏనాడు అవ్వేరాల తినబెట్టి, అవ్వా నేను నాలుగు రోజుల కత్తనే నా అత్తగారి ఇంటికాడ ఇల్లెటు వాయను జాగెటు వాయను నా పిల్లలే గతాయను, అవ్వ నువ్వు బాధపడకు నాలుగు రోజుల కత్త నేను ఏనాడు మళ్ళీ అరుచుకుంటానా అని. బాపు గలాంటి ఆడపిల్లలు ఓ నాయనా నువ్వు లోకం మీద ఓ నాయనా అలాంటి బిడ్డను కాదు నానా. నాకు పది మంది ఏనాడు ఒక్క ఎల్లలు లేకపాయ, అన్నదమ్ములు లేకపాయ, నీ గర్భాన ఒక్కగాను ఒక్క బిడ్డను పుట్టినా నువ్వు చచ్చిపోతే బాబు నేను అవ్వలేని ఏనాడు బిడ్డనైనా అయ్యలేని బిడ్డను కాదు నానా.
ఓ బిడ్డ, నువ్వెందుకు బాధపడతాను నాయన? నువ్వెందుకు రంది పెట్టుకుంటావే? ఒకవేళ నువ్వు చచ్చిపోతే నేను రాని పాపగారిదాన్ని. ఇవాళ నేను పెళ్లి చేసుకుని అత్తగారింటికి పోగానే నేను అయ్యను మరిచిపోతాను. నీకు శాతగాని నాడు నాకు అట్టెడుగుల తోటి మొదలవు చేస్తాను. ఆయన నీ ఇంటికి వచ్చి నాలుగొద్దులు నీకు తానం పోసి బట్టిడిచి బట్ట కట్టి అవన్నీ నడుచుకునే వీటిని కాదా? అవ చచ్చిపోతే నా నడిచేతులు పెట్టి మరుమరు కూర సాధను. ఒక్కనాడు కూలి తోలేవా, నాలుగు తోలేవా, మనం పుట్టింది బ్రాహ్మణిళ్ళల్లా ఎన్నడల్లా పనికి దూరడవా నాయన, నిన్నెట్లా మర్చిపోతానన్నావు. కాళ్ళు రెక్కలాడినాడు కొడుకులు రాకున్నది ఎల్లాడుతాయి, బిడ్డలు రాకున్నది ఎల్లాడుతాయి. మంచాల పడ్డనాడు ఎన్ని కోట్లు ఉన్నా ఎన్ని ఎకరాల భూమి ఉన్నా అవన్నీ లావట్టి సెమ్మె నీళ్లు మీద పోసి బట్టిడిచి బట్ట కట్టి సారడి బియ్యం ఉడికిచ్చి తినబెట్టే దిక్కు కావాలి అంటారు. భూములుంటే భూములు తింటాడా, బంగుళాలు ఉంటే ఉడకబెడితే రూపాయలు ఉంటే మింగుతారా అవ్వ. ఎంత శ్రీమంతుడికైనా మంచాలు పడ్డనాడు వాడిని నడుచుకోను ఇంకొక మనిషి కావాలి. తండ్రి విన బిడ్డ, బిడ్డ విన తండ్రి విన కోటి ఏడుపు ఏడ్చి కానాడు ఊరు బయట దాకా తీసుకొచ్చాడు బిడ్డ. ఇలా ఇంటికాడ పెళ్లి చేయకపోతే నిన్ను పైన ముడిసి మాత్రం పంపుతాను. పైలం పైన కాడ పైలో ఉన్న కాడ పైలో.
బాబు నేను వేరే డ్రెస్సు మంచి చీర కట్టుకుని అత్తయ్య ఈయన వాళ్ళు ఈ చీర వద్దు
అయ్యో ఈ చీర ఆ ఇది పాత చీర, అప్పుడు పతానం చేసిన చీర కట్టుకుని రాపో.
అత్త అన్నది ఏనాడు మాత్రం ఇంటికి ఇంతకు
ఆయన ఆగవా పోయి
రామ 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 రామ
పొల బాబండి మళ్ళా పొద్దుగాల
బాబా రానవచ్చురా పోరా ఆరాలు వస్తాను ఇప్పుడే.
పోతాను అరారా పోతాను.
ఆరాలు అడిపోరా. అత్తగారింటికి పోతానా? పెళ్లి చేసుకున్నా. అయ్యో నవ్వుతావు. ఓ పోయిరా బిడ్డ అంటాడా?
మీ బాగున్నాడు అడగరాదు, మీ బాగున్నాడు అడగ.
పోయిరా ఉన్నాడా? ఆరాల బావా
కవరాజు ఎదుకొని
పతాన సాపరా బాగా
ఎవరిని ఇది అక్కడపేటలో
అది వీలే.
ఈ పతాన సాప అక్కడ వెనక్కి లేకపోతే దిగలేసుకోకుంటారా?
చీర పరుచుకొని కూర్చుంటా.
చీర పట్టుకుంటే సిగ్గుపడుతుంది.
ఇంకేమైనా ఉన్నాయా సామాను?
అంతే.
ఇంకేమైనా ఉన్నాయా సామాను?
ఇక గింతే బా, నా బట్టలు
అన్ని నువ్వే బాబా, నువ్వు పెళ్లి పిల్లవు, ఈ అడుగులోకి పట్టుకొస్తావు.
ఇగో ఇవి పట్టుకోరా. ఇలా నా నాలుగు లంగాలు ఉన్నాయి.
నువ్వు పట్టుకురా మోగుల్లోడా.
ఏం పట్టుకుంటారా?
వాళ్ళు
నువ్వైతేనే పని మంచిగా చేస్తావు.
ఎవరి
రమ్మని వాళ్ళని తీసుకొని భవరాత్రి తీసుకొని వాళ్ళ బయలు చూడమమ్మా. అల్లా నెరాడి అల్లా నెరాడి
<laughs>
నిర్మల నిర్మల అడవి రాను రానుడు బాగా పని ఎవడైనా దేవలోక పట్నం వచ్చింది. నిర్మల నిర్మల అడవి రాజరామజిలక దేవలోక పట్ల పురాణం వచ్చినాడు.
ఊరు ముందు లేతమాడు తోటలు కళ్ళబడ్డాయమ్మా. ఆ లాతవాడు తోటలకు వచ్చి కెత్తిరి దాకా వాడుకొని కూర్చున్నది. కోరుకుంది కాదు
ఏంది?
పోయి నా హస్బెండ్.